Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Icon star Allu Arjun ప్రస్తుతం పుష్ప 2 చేస్తోన్న విషయం తెలిసిందే. క్రియేటివ్ జీనియస్ సుకుమార్ తెరకెక్కిస్తోన్న పుష్ప 2 ఆగస్టు 15న విడుదల కావాలి, కానీ డిసెంబర్ 6కు వాయిదా పడింది. ఈ Movie తర్వాత బన్నీ Cinema ఎవరితో అంటే కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ atleeతో అంటూ ప్రచారం జరిగింది. ఇద్దరి మధ్య కథా చర్చలు కూడా జరిగాయి. ఇక అనౌన్స్మెంట్ మాత్రమే బ్యాలెన్స్ ఉందని త్వరలో అనౌన్స్ చేస్తారని వార్తలు వచ్చాయి. ఆ తర్వాత అనౌన్స్మెంట్ రాలేదు. ఈ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయిందని తెలిసింది. కారణం ఏంటంటే atlee 100 కోట్ల రెమ్యునరేషన్ అడిగాడని, atleeకే అంతిస్తే బడ్జెట్ బాగా పెరిగిపోతుందని, అందుకనే ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయిందని టాక్ వచ్చింది. ఆ తర్వాత అసలు విషయం బయటకు వచ్చింది. మ్యాటర్ ఏంటంటే atlee multi star story ready చేశారట. అందులో బన్నీతో పాటు మరో హీరో ఉంటాడని చెప్పడంతో ఐకాన్ స్టార్ నో చెప్పాడట. తను సోలో హీరోగానే Cinema చేయాలి అనుకుంటున్నానని సున్నితంగా నో చెప్పాడట. ఆ తర్వాత అదే కథను atlee బాలీవుడ్ స్టార్ salman khanకు చెప్పాడట. కథ విని సల్మాన్ ఓకే చెప్పాడట. సల్మాన్ ఓకే చెప్పాడు సరే, మరో హీరో ఎవరంటే కోలీవుడ్ సూపర్ స్టార్ rajinikanth పేరు వినిపించింది. అయితే రజనీ ఇప్పుడు వెట్టైన్ Movie చేస్తున్నాడు. ఈ Cinema తర్వాత లోకేష్ కనకరాజ్ తెరకెక్కించే కూలీ మూవీలో నటించనున్నాడు. ఇలా రజనీ బిజీగా ఉండటంతో కమల్కు కథ చెప్పాడట atlee. స్టోరీ లైన్ విని కమల్ నచ్చడంతో ఓకే చెప్పాడట. ఇక ఫుల్ స్టోరీ రెడీ చేసి చెప్పడమే ఆలస్యం. త్వరలోనే ఫుల్ స్టోరీతో మెప్పించి ఆ తర్వాత అఫీషియల్గా అనౌన్స్ చేయనున్నారని టాక్. ఇదే కనుక జరిగితే కమల్ సల్మాన్ భారీ క్రేజీ మల్టీస్టారర్ అవ్వడం ఖాయం. మరి జవాన్తో బ్లాక్ బస్టర్ సాధించిన atlee ఈ మూవీతో ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తాడో చూడాలి.